Hi friends, good morning. వరమహాలక్ష్మి పండుగ శుభాకాంక్షలు అండి అందరికీ. ఈరోజు నేను దేవతకి నైవేద్యాలు ఏమేమి చేసుకున్నానో, ఎంత సింపుల్గా చేయొచ్చు అని నేను చూపిస్తున్నాను. ముందుగా స్టవ్ మీద అర లీటర్ పాలు వేడి చేసుకుందాము. పాలు వేడెక్కే లోపల 2 స్పూన్లు బియ్యం నానబెట్టేసుకున్నాను నేను. 2 స్పూన్లు బియ్యం చాలండి అర లీటర్ పాలకి. ఇలా బాగా ఒక అరగంట సేపు నానితే బియ్యము బాగుంటాయి. మనం రోజు వంటకు వాడుకునే బియ్యమే నానేసుకోండి, ఏవైనా బియ్యం పర్వాలేదు. పాలు బాగా ఒక ఉడుకు వచ్చింది కదా, మరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు నానిన బియ్యాన్ని ఇందులోకి వేసుకుందాము. మనం బియ్యం అంతా పాల్లో ఉడికి అన్నం రెడీ కావాలి, అట్లా అయితేనే టేస్ట్ బాగుంటుంది. నీళ్ళు ఎక్కడ వేయొద్దండి, చిక్కగా అయితే పాలు ఉడికి ఉడికి. ఈ స్పూన్తో 2 స్పూన్లు బియ్యం అంతే చూడండి, ఎక్కువ అవసరం లేదు బియ్యం కూడా. మరిగే పాలకి వేసి బాగా కలుపుకుందాము. కలిపి స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేస్తే పొంగు రాకుండా బాగా ఉడుకుతూ ఉడుకుతూ మనకి రెడీ అయిపోతుంది. అంతలోపల మీరు ఇంట్లో ఇంకేమైనా పనులు కూడా చేసుకోవచ్చు, స్టవ్ ముందర ఉండే అవసరం లేదు. బాగా ఇలా ఉడుకుతూ ఉంది కదా, పొంగేం రాదు. అలా ఉడుకుతుంది బాగా అన్నం అంతా మెత్తగా పండించి బియ్యం ఉడికి అప్పుడు మనము యాలకుల పొడి, పంచదార వేసుకుందాము. మీరు కావాలంటే ఇందులోకి కండెన్స్ మిల్క్ వేసుకుంటే కూడా బాగా రిచ్నెస్ ఇస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. వద్దు అనుకుంటే ఓన్లీ మంచి చిక్కటి పాల్లో చేసుకోండి, ఇంకా బాగుంటుంది. ఇంకేం కండెన్స్ మిల్క్ కూడా మీకు నెసెసిటీ ఉండదు. నేను ఉండిందని కొంచెం వేస్తాను, కండెన్స్ మిల్క్ వేస్తే బాగుంటుందని కొంచెం వేస్తుంది. చూడండి రెడీ అయిపోయింది. పాలు కూడా తగ్గిపోయినాయి కదా ఉడికి ఉడికి. ఈ మాత్రం ఉండాల, మరి ఎక్కువగా ముద్దగా కాకూడదు. బియ్యం కూడా మనం పట్టుకొని చూస్తే తెలిసిపోతుంది అన్నం ఉడికినట్లు. పాలు కూడా బాగా చిక్కగా ఉంటాయి ఇంతసేపు ఉడికి. ఇప్పుడు మనం 2 యాలకులను దంచి వేసుకుందాము. చాలు, 2 యాలకుల పొడి అంతే దంచి వేసుకుంటున్నాను. అలాగే పంచదార వేసుకోండి, నా ఎక్కువ అవసరం లేదు, 5 స్పూన్లంత అయితే చాలు. మీరు కావాలంటే బెల్లం వేసుకోవచ్చు కరగబెట్టి. బెల్లం వేస్తే పాలు విరుగుతాయని డౌట్ ఉంటే చక్కెర వేసేసుకోండి. నేను ఇక్కడ కండెన్స్ మిల్క్ వాడతాను కాబట్టి చక్కెర 4 స్పూన్లు వేసుకుంటున్నాను చిన్న స్పూన్తో. దేవునికి కాబట్టి మనం టేస్ట్ చేసే ఐదు కదా, చూసి మీరు అందాజు మీద వేసుకోండి. ఇలా బాగా మీడియం సిమ్లో పెట్టుకున్నాను. బాగా చక్కెర కూడా కరుగుతుంది, కరిగి అందులో వాటర్ కూడా వచ్చి బాగా ఇంకిపోయి మంచి టేస్ట్ ఉంటుందండి. సింపుల్ ఇది చేసుకోండి. చూడండి కండెన్స్ మిల్క్ కొంచెం ఉండే నేను వాడింటి, ఒక 2-3 స్పూన్లు అవుతుంది, అది కూడా ఇప్పుడే వేసేసుకుంటాను. దీంట్లో స్వీట్ ఉంటుంది కాబట్టి చక్కెర తక్కువ వేసుకున్నాను. మీ దగ్గర కండెన్స్ మిల్క్ లేదంటే ఓన్లీ పాలతో చేసుకోవచ్చు, ఏం పర్వాలేదు, అది కూడా బాగా టేస్ట్గానే ఉంటుంది. నేను అంతా వేసేస్తాను, ఇంకా వేస్ట్ చేయకుండా, మళ్ళీ ఇంకెప్పుడు వాడేదని అంతా ఇప్పుడే వాడేస్తుంది.
అది కూడా ఒక పొంగు వస్తే చాలండి, ఒక ఉడుకు వస్తుంది కదా, ఆ మాత్రం వస్తే చాలు. మనము నేతిలో డ్రై ఫ్రూట్స్ వేయించుకొని పోపు పెట్టుకోవచ్చు. మనము గోడంబి, ద్రాక్ష మీకు ఏది కావాలో వేసుకోవచ్చు దీంట్లో, ఇది అది ఏం లేదు. మీకు డ్రై ఫ్రూట్స్ ఏవేవి కావాలో వేసుకోండి. చిరోంజి అని చిన్నవి దొరుకుతాయండి, అవి ఎక్కువ వేస్తారు ఇందులోకి, బాగుంటాయి. కానీ అవి నా దగ్గర లేవు. నేను అందుకే బాదాం పప్పు, జీడిపప్పుని ముక్కలుగా చేసుకొని నేతిలో వేయించి ఇందులో తిరువాత పెట్టేస్తాను. ఇంకా మళ్ళీ మనం తినేటప్పుడు ఎక్స్ట్రా నెయ్యి వేసుకునే అవసరం కూడా ఉండదు. ఇంతే ఒక డిష్ రెడీ అయిపోయింది. మనము దేవతకి మంచి పాలతో చేసిన పరమాన్నం అనొచ్చు. ఇది ఇలా చేసేసుకోండి, చాలా బాగుంటుంది. చూస్తుంటేనే మీకు తెలుస్తుంది కదా ఎంత చిక్కగా ఉందని. ఇంకా అయ్యిందండి, ఇది పక్కన దించేసుకుందాము. దించేసుకొని ఒక చిన్న గిన్నెలో కానీ ప్యాన్లో కానీ ఇలా నెయ్యి వేసుకోండి ఒక స్పూన్ అంతా. పండగ దేవతకి కాబట్టి మంచి ఆవు నెయ్యి తీసుకున్నాను నేను. ఇది బాగా మెల్ట్ అయ్యే లోపల మనము జీడిపప్పుని బాదపప్పుని పీసులుగా కట్ చేసేసుకోండి. చిన్న పీసులుగా చేసుకుంటే బాగుంటుంది. ఒక ఇన్ని వేసుకుంటున్నాను నేను. ఇక్కడ ఏమి కిస్మిస్ వేసుకోను, ఎండు ద్రాక్ష ఏమి వేసుకోను. మీకు డ్రై ఫ్రూట్ ఆప్షనల్ ఏదైనా వేసుకోవచ్చండి. కొంచెం దోరగా వేయించుకోండి మీడియం ఫ్లేమ్లో పెట్టి. ఈ చిన్న చిన్నవే మనము కరెక్ట్గా చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. మరి మాడిపోయేది అలా చేసుకుంటే రుచిగా ఉండదు. బాగా ఇది కాగింది కదా, ఇది మనం రెడీ అయిన స్వీట్లోకి వేసేసుకుందాము, పరమాన్నంలోకి. సింపుల్ పరమాన్నం అండి, మీకు అందరూ ఈజీగా చేసుకోవచ్చు. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి, అందరికీ నచ్చుతుంది. చాలు, ఈ మాత్రం అయితేనే మనం దించేసుకొని మనం పక్కన పెట్టుకుని అందులోకి వేసేసుకుందాము. ఇంకా నెయ్యి కూడా ఇంకా మళ్ళీ మనం ఎక్స్ట్రా వేసే అవసరం లేదు, ఇదే చాలు ఒక స్పూన్ నెయ్యి. ఇంకా ఆఫ్ చేసి మూత పెట్టేసుకుంటే మన స్వీట్ డిష్ రెడీ అయిపోతుంది. మీకు రెండో డిష్ చూపిస్తాను నేను దేవునికి ఏమేమి చేసినానని. అలాగే మినుములు ఉండే నా దగ్గర, పొట్టు మినప్పప్పు అండి అది, పొట్టు ఉండేది. నేను బాగా నైటే నానబెట్టేసింటి, పొట్టు ఏమి తీయకుండా అలాగే వేస్తున్నాను, ఎక్కువ పొట్టు ఏమి తీయలేదు. వేసి ఒక్క డ్రాప్ కూడా నీళ్ళు వేయకుండా అదే తేమకి గ్రైండ్ చేసేసుకోండి మెత్తగా. మీరు కావాలంటే కొన్ని పప్పులు తీసి పెట్టుకొని కూడా కలుపుకోవచ్చు. మనం వడలు వేస్తాం, గారెలు వేస్తాం కదా, అప్పుడు కొన్ని కలుపుకున్నా కూడా తినేటప్పుడు బాగుంటాయి. నేను ఏం తీయలేదు, మెత్తగా ఇలా రుబ్బేసుకున్నాను కొంచెమే కదా. నేను దేవతకు పూర్తిగా చేస్తున్నాను మార్నింగ్ పొద్దున్నే, మళ్ళా కావాలంటే మేము చేసుకోవచ్చు అని.
ఈ మాత్రం మెత్తగా కావాలి. అంతా ఒక దీనిలో తీసి పెట్టుకొని మనము నూనె కూడా పెట్టేస్తాము. స్టవ్ కూడా ఆన్ చేసి కడాయిలో నూనె వేసి పెట్టేసుకుందాము. ఇప్పుడు ఆ మినప్పిండి ఉంది కదా, అందులోకి నేను ఒక 10 మిరియాలు వేసుకుంటున్నాను. అలాగే ఒక అర స్పూన్ అంతా జీలకర్ర వేసుకొని బరకగా క్రష్ చేసుకోండి అంతే. ఎక్కువ నున్నగా దంచే అవసరం లేదు, మెత్తగా దంచే అవసరం లేదు. క్రష్ చేయండి ఊరికే అలా చేసి కలిపితే బాగుంటుంది. ఇంకేమీ ఇంకా ఎక్స్ట్రా వేసే అవసరం లేదు. ఉప్పు, జీలకర్ర, మిరియాలు ఇంతే నేను చూపించినవి. ఇలా క్రష్ చేసేసి మనం ఆ పిండిలో వేసుకుందాము. ఈ మాత్రం అయితే చాలు. అన్నీ సింపుల్గా చూపిస్తున్నాను. మీకు ఎవరికైనా కావాలంటే నెక్స్ట్ ఫ్రైడే కూడా మీరు చేసుకొని దేవతకి నైవేద్యంగా పెట్టచ్చని నేను ఏ విధంగా చేసుకున్నానో అంతే చూపిస్తున్నాను మీకు. ఉప్పు రుచికి కొంచెం ఉప్పు వేసుకోండి. మనం దేవుళ్ళకి చేసేటప్పుడు ఏమి టేస్ట్ చేయం కాబట్టి అన్నీ నేను అందాజు మీద వేస్తున్నాను. ఇప్పుడు ఇవన్నీ బాగా ఇలా కలుపుకొని బాగా ఇలా బీట్ చేయాలి. నేను చూపించిన విధంగా ఇలా చేస్తేనే మనకు ఫ్లఫీగా వడలు చాలా బాగుంటుంది, బాగా వస్తాయి మెత్తగా. ఒక 3 నిమిషాలైనా ఇలా తిప్పండి చేయితో ఒకే డైరెక్షన్లోనే, క్లాక్ వైజే తిప్పుతూ పోండి ఇలాగ నేను చూపించినట్లు. మనకి పిండి కూడా ఉలుకాగా వెయిట్లెస్గా కనిపిస్తుంది. ఏరియేషన్ అవుతుంది, బాగా హెయిర్ పోయి సాఫ్ట్గా అయ్యి మనం వడలు వేసుకుంటే చాలా బాగా వస్తాయి. పొట్టు దాంతో కూడా ఒకసారి వేసుకొని చూడండి, చాలా టేస్టీ. ఐరన్ రిచ్ కదండి, బాగుంటుంది పొట్టుతో సహా మనం వేసుకుంటే. ఒక 3 నిమిషాలు బీట్ చేసాను అంతే. నూనె కూడా కొంచెం వేసుకొని వేడెక్కింది. మీడియం ఫ్లేమ్ పెట్టేసుకోండి వేడెక్కుతానే. మనం వడల లోపలంతా ఉడకాలి కదా బాగా. ఈ మాత్రం నేను చిన్న చిన్న చేసుకుంటాను. ఒకే చేతితో ఈజీగా మీరు చేయని తేమ చేసుకొని, పిండి బాగా గట్టిగా ఉంటుంది కాబట్టి ఈజీగా చేసుకోవచ్చు ఎవరైనా కూడా. ఎవరైనా బిగినర్స్ కూడా, అమ్మాయిలు కొత్తగా పెళ్ళైన వాళ్ళు కూడా చేయాల ఈ ఇయర్ పండగ అంటే చాలండి. ఇంత సింపుల్ వంటలతో కూడా మీరు పండగని చేసేసుకోవచ్చు. మరి ఆర్భాటం ఏమీ లేకుండా ఈజీగా చేయొచ్చు. మీకు ఎవరికైనా హెల్ప్ అవుతుందని నేను ఈ వీడియోని త్వరగా రికార్డ్ చేసి పెడుతున్నాను. మీరు చూసి లైక్ చేయండి మీకు నచ్చితే. అలాగే మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఇంతే చూడండి, గారెలు కూడా మనకి రెడీ అయిపోయాయి. 2 వంటలు ఈజీగా చేసుకోవచ్చు. అంటే నేను శనగలు కూడా నానేసి అది కుక్కర్లో పెట్టి ఒక 4 విజిల్ కొట్టించేసి శనగలు కూడా దేవతకి ఇష్టమని శనగలు కూడా చేసి పెట్టినాను. అదే మీకు అందరికీ తెలుసని నేను చూపించలేదు వీడియోలో. ఇంకొంచెం వేగనిస్తాము, తెల్లగా ఉంది కదా. మీడియం ఫ్లేమ్లోనే బాగా ఉడుకుతాయి కదా, ఉడికితే బాగా స్పాంజీగా ఉంటాయండి. మీరు ఎక్కడ వంట సోడా కూడా వేసే అవసరం లేకుండా, నేను ఏమి ఇట్లా గారెలకంతా సోడా పొడి వేయను, ఇలాగే చేస్తాను, చాలా బాగుంటాయి.
ఇంతే, గారెలు కూడా రెడీ అయిపోయినాయి. ఇంకా అన్నీ వేసేసుకొని దేవతకి నైవేద్యంగా పెడదాము. అలాగే చింతపండు పులిహోర నెక్స్ట్ రెసిపీ చూపిస్తాను, అది నేను ఏ విధంగా చేస్తాను అనేది. ఈ మాత్రం అయితే చాలు, తీసి పెట్టేసుకుందాం ప్లేట్లో. చాలా మెత్తగా వచ్చినాయండి, చూడండి మీరు కూడా చూస్తే తెలుస్తుంది. పొట్టు ఉండడం వల్ల కలర్ రంగు అలా కనిపిస్తుంది, అంతేగాని చాలా బాగుంటాయి. సింపుల్గా చాలా ఈజీగా ఇద్దరే కూడా ఇద్దరు ఉండేవాళ్ళు కూడా చేసి పెట్టుకోవచ్చు. ఇప్పుడు చింతపండు పులిహోరకి అన్నం వేడివేడి అన్నంని ఇలా వెడల్పాటి ప్లేట్లో ఏదంట్లోనో పెట్టి చల్లారేకి పెట్టేయండి. పెట్టిన తర్వాత నేను ప్లేట్లో ఆవు పిండి అండి, ఆవాల్ని వేయించి పొడి కొట్టుకున్నాను. అలాగే మెంతులు ఒక స్పూను ఆవు పిండి తీసుకుంటే అర స్పూను మెంతి పిండి తీసుకోండి. అర స్పూను ధనియాల పొడి తీసుకుంటున్నాను. కొద్దిగా ఇంగువ. ఈ టైప్ నేను చూపించిన మసాలాలు వేయండి, బాగుంటుంది. అలాగే టేస్ట్కి తగినంత ఉప్పు వేసుకోండి. ఆవపిండి, మెంతిపిండి, ఇంగువ, ధనియాల పొడి, ఉప్పు, పసుపు అన్నీ ఒక ప్లేట్లోకి ఇలా వేసుకుంటే ఈజీ అయిపోతుంది మీకు చేసేటప్పుడు. చింతపండు కూడా ముందుగా మీరు ఎంత రైస్ కలుపుతారో చూసి అంతకు తగినంత చింతపండు పులుపుని నానబెట్టుకొని గుజ్జు తీసుకోండి. పచ్చిమిర్చిని కూడా ఒక 5-6 తీసుకొని ఇలా చీలికలుగా చేయండి. మధ్యలో ఘాట్లు పెట్టండి చాలు. ఇలా ఘాట్లు పెడితే చింతపండులో గుజ్జులో ఉడికి మనము పులిహోర తినేటప్పుడు తీసుకొని తినేకి చాలా ఉప్పుల్ల పుల్లగా టేస్టీగా బాగుంటాయి. అలాగే పచ్చి కరివేపాకు కూడా బాగా కడిగి వేసుకుంటున్నాను. ఇప్పుడు చూపిస్తాను చేసే మెథడు. నూనె వేసుకోండి కొంచెమే, నేను కొద్దిగా చేస్తున్నాను ప్రసాదాలు, అందుకే కొంచెం నూనె వేసి పల్లీలు వేసుకుందాము. ఎక్కడ వెల్లుల్లి ఉల్లిపాయ వాడుకోకుండా ఈరోజు దేవతకి మనం నిష్టిగా కొంచెం చేసి పెట్టినా కూడా చాలండి, ఇంతే, ఆర్భాటం ఏం అవసరం లేదు. పల్లీలు కూడా వేయించుకుందాం. ముందుగా వేయించి మనం చల్లారికి పెట్టినాం కదా అన్నము, ఆ అన్నం పైన వేసుకుంటే బాగా లాస్ట్లో కలిపితే మనకు క్రిస్పీగా అలాగే ఉంటాయి పల్లీలు కూడా. అన్నీ బాగా వేగనీయండి. ఈ మాత్రం వేగితే చాలు, తీసేసి పక్కన పెట్టేసుకున్నాను. అలాగే అదే నూనెలోకి పచ్చిశనగపప్పు ఒక స్పూన్ అంతా, మినప్పప్పు ఒక అర స్పూన్ అంత వేసుకొని ఇవి కూడా బాగా వేగాలి పచ్చివాసన పోయేదాకా. అన్నీ వేగితేనే టేస్ట్ బాగుంటాయి అంటున్నాను కదా, నీట్గా మీడియం ఫ్లేమ్లో వేయించుకోండి. ఈ మాత్రం వేగిన తర్వాత ఇప్పుడు మనము ఆవాలు వేసుకుందాము. ముందుగా ఆవాలు వేస్తే మాడిపోతాయి చిట్టుపట్టలాడి. అలా కాకుండా పచ్చి శనగపప్పు మినప్పప్పు వేగిన తర్వాత ఆవాలు జీలకర్ర వేసుకోండి.
ఇవి కూడా ఇప్పుడు వేగినాయి కదా. ఇప్పుడు ఇందులోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా పచ్చిమిర్చి, కరివేపాకును వేసి వేయించుకుందాము. కొంచెం నూనెలోనే మనము చాలా బాగా చేసుకోవచ్చు. అలాగే ముందుగా నేను చూసి పెట్టిన పొడులన్నీ అవన్నీ ఇప్పుడు వేసేసుకుందాము. సింపుల్ అండి. ఆవు పిండి మెంతిపిండి వేయడం వల్ల మంచి టేస్ట్ ఇస్తుంది. పులుపు వేస్తాం కదా, ట్రై చేయండి నేను చూపించినట్లు. చింతపండు పులిహోర చాలా బాగుంటుంది. ఇన్ని ప్రసాదాలతో మనం పూజ చేసేసుకున్నాము. చింతపండు అంతా బాగా గుజ్జు తీసేసి కొద్దిగా బెల్లం వేసుకోండి. నేను చూపించాను కదా, ఒక చిన్న గోలీ సైజ్ బెల్లం వేసుకుంటే మంచి రుచి వస్తుంది. పులుపు ఉప్పు అంతా బ్యాలెన్స్ చేస్తుంది. ఇది బాగా ఉడికి ఇలా గుజ్జుగా అవుతుంది చూడండి. ఇంకా చిక్కబడుతుంది, ఇంకొంతసేపు ఉడికిస్తాము. చిక్కబడిన తర్వాత ఇంకా రైస్ వేసి కలిపేది అంతే అండి, సింపుల్. ఇంతే అండి పూజకి సరిపోయేవన్నీ. అలాగే నేను అన్ని ప్రసాదాలు దేవునికి పెట్టి ఎలా పూజ చేసుకున్నానో కూడా ఇప్పుడు చూపిస్తాను మీకు. మీకు నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్నం అంతా కలిపి ఒక 2 నిమిషాలు మూత పెడితే అంతా అన్నానికి పడుతుంది. బాగా చల్లారిన తర్వాత ఇంకా టేస్ట్ బాగుంటుందండి. ఏదే కానీ పులుపు వేసినవి కొంచెం చల్లారిన తర్వాత రుచిగా ఉంటాయి. ఇంతే మన చింతపండు పులిహోర కూడా రెడీ అయిపోయింది. నేను మార్నింగ్ లేసి అన్ని దేవతకి స్నానం చేసిన తర్వాత అన్ని నైవేద్యాలు చేసి ఇంకా అన్ని వడ్డిచ్చేస్తాను. చూడండి, దేవుని గుట్లోనే ఈసారి సింపుల్గా చేసుకున్నాను. అన్ని నైవేద్యాలు పళ్ళు అన్నీ పెట్టేసి దేవతకి చీర, పూజ కూడా నాది అయిపోయింది. పూజ అంతా నేను తీయలేదు, ఎందుకంటే నేను పూజ చేసుకుంటప్పుడు డిస్టర్బ్ కాకూడదని. పూజ అంతా అయిన తర్వాత ఒక వీడియో తీసి మీకు పెడుతున్నాను. నా పూజ నచ్చినట్లయితే మీరు తప్పకుండా ఒక లైక్ చేయాలి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. మీరు ఈ వారం పూజ చేసుకున్నారా లేక నెక్స్ట్ వీక్ చేసుకుంటారా అని కూడా నాకు కామెంట్ చేయండి. నేను చాలా సింపుల్గా ఈ ఇయర్ ఇంకా ఎక్కువ ఎవరు లేరు ఇంట్లో అని నేను సింపుల్గానే చేసేసుకున్నాను. ఇంతే అండి, నా పూజ కూడా అయిపోయింది. ఇంతసేపు మీరు నా వంటలు, దేవుని పూజ అన్నీ చూసినందుకు thanks. Continue చేయండి, నన్ను సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు మోటివేషన్ దొరుకుతుంది. Thanks for watching.